ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయి. రండి, మీ దుఃఖ
సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 20. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం 20వ వచనం చదవండి. హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మొక్కుకొని వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలను పేరు పెట్టెను. స్తోత్రము. హన్నా దేవునిలో మొక్కుకొని ఒక మగబిడ్డను అడిగితే యేసయ్య మగబిడ్డనిచ్చాడు. ఏమిచ్చాడు చెప్పండి? మగబిడ్డనిచ్చాడు. ఆ మగబిడ్డకి పేరు పెడుతూ నేను దేవుని అడిగి వీనిని పొందుకున్నాను కనుక వీనికి సమూయేలని పేరు పెట్టాలని సమూయేలని పేరు పెట్టింది. స్తోత్రం, ప్రైజ్ the lord. సమూయేలు అన్న పేరుకి రెండు అర్థాలు ఉన్నాయి. చెప్పండి, ఎన్ని అర్థాలు ఉన్నాయి? రెండు అర్థాలు. ఒకటి, దేవుని నుండి అడిగి పొంది తిని అని అర్థం. గట్టి స్తోత్రం చెప్పండి. దేవుని నుండి అడిగి పొంది తిని సమూయేలు అంటే అర్థం. రెండో అర్థం ఏంటంటే దేవుడు వినెను. గట్టి స్తోత్రం చెప్పాలి. ఈ రెండు అర్థాలు కలిగిన పేరే సమూయేలు. గట్టి స్తోత్రం చెప్పాలి. దేవుని పిల్లలమైన మనం పేర్లు పెట్టుకుంటాం కానీ, మంచి మంచి పేర్లు పెట్టుకుంటాం కానీ, ఆ మంచి మంచి పేర్లు ఉన్న ఆ పేరు తగ్గట్టు మనం పిల్లల్ని పెంచలేం. కానీ హన్నా ఆ పేరుకు తగ్గట్టే పెంచింది, పేరుకు తగ్గట్టే పెంచింది. దేవుని దగ్గర నుంచి పొందుకున్నది ఏదైనా కానీ జాగ్రత్తగా చూసుకోవాలి. పెళ్ళికి గిఫ్ట్లు ఇస్తారు, ఏం చేస్తారు? బురద గుంటలు వేస్తారు. అవునా? పెళ్ళికి గిఫ్ట్లు ఇస్తే బురద గుంటలు వేస్తారా? డస్ట్బిన్లు వేస్తారా? అరే రా మూలబడి అంటారా? మాట్లాడండి. ఇచ్చే అయినా కానీ విలువైన ఇస్తారు. తీసుకెళ్ళి ఏం చేస్తారు? బీరువాలో జాగ్రత్తగా గుర్తుగా ఉంచుకుంటారు. దేవుడు బహుమానంగా గర్భఫలాన్ని ఇచ్చాడు, గర్భఫలాన్ని ఇచ్చాడు. దేవుని నుండి అడిగి పొంది తిని అని ఆ పేరుకు తగ్గట్టే సమూయేలు. అడిగి పొందుకున్న సమూయేలు. సమూయేలు అంటే అర్థం ఏంటంటే దేవుని నుండి అడిగి పొందిన వ్యక్తి అని. ఇప్పుడు ఆ దేవుని దగ్గర నుంచి అడిగి పొందిన వ్యక్తిని ఎట్లా పెంచిందంటే అద్భుతమైన రీతిలో పెంచింది హన్నా.
అద్భుతమైన రీతిలో పెంచింది. ఎంత గొప్పగా పెంచిందంటే రాజులను అభిషేకించేంత గొప్పగా పెంచింది. గట్టిగా స్తోత్రం చెప్పండి, బిగ్గరగా స్తోత్రం చెప్పండి. బాల్యంలోనే తీసుకొచ్చి మందిరంలో వదిలిపెడితే సాగిలపడి ఆరాధించినట్టుగా పెంచింది. గట్టిగా స్తోత్రం చెప్పు, బిగ్గరగా స్తోత్రం చెప్పు. దేవుని మందిరంలో నివసిస్తూ నిద్రపోతుంటే సమూయేలు సమూయేలు అని దేవుడు పిలిస్తే దేవుని స్వరం వినున్నట్లుగా పెంచింది. మనం కూడా మన పిల్లలను పెంచుతాం, మన పిల్లలను కూడా పెంచుతాం. ఒక అతనికి ఒక పిల్లడు పుడితే పేరు పెట్టారు. ఏం పేరు పెట్టి? యేసు రత్నం. చెప్పండి, ఏ రత్నం? ఏ రత్నం ఉన్నారు ఇక్కడ? యేసు రత్నాలు ఎవరైనా ఉన్నారా? ఉన్నారా? లేరా? స్తోత్రం. పాస్టర్ గారి దగ్గర, పాస్టర్ గారు మా కొడుకు ఇచ్చాడు, ఏసే కొడుకు ఇచ్చాడు, పేరు పెట్టాలంటే యేసు రత్నం పేరు పెట్టారు. యేసు రత్నం అని పేరు పెట్టి వాడిని, ఆ పొడ్డోడిని యేసురత్నం ఇటు రమ్మ, యేసురత్నం ఇటు రమ్మ అని పిలుచుకుంటూ పిలుచుకుంటూ చక్కగా ఉంటాం అన్నారు. వాడు కొంచెం పెద్దోడైన తర్వాత పిల్లలు ఎవరు మాట వింటారు? వినరు కదా. వాడు మాట వినే పిల్లోడు కాదు. ఒకరోజు వాళ్ళ నాన్నగారు అన్నాడు, యేసురత్నం ఇటు రమ్మ అన్నాడు. అన్నాడు. ఒరే యేసురత్నం నిన్నే పిలుస్తుంది రాయిటో అన్నాడు. ఏంది ఏసైనా ఒరే ఏసు అంటావా? అంటావు అంటగా. ఒరే యేసురత్నం రైట్, మక్కలేరు కొడతారు రాపోతే. దేవుని బిడ్డలంగి లోకంలో జీవిస్తున్నప్పుడు, బ్రతుకుతున్నప్పుడు, పేర్లు పెట్టుకున్నప్పుడు ఆ పేర్లకు తగ్గట్టు వారిని పెంచుకున్నాం అనుకో, మనం అలా నోరు జారి పిలిచి ఆ ప్రమాదం నుండి తప్పించబడతాం. చెప్పు గట్టిగా స్తోత్రం చెప్పు. ఆరాంచంలో వాక్యం విని మాధురి అని రాజమండ్రి అవతల నుంచి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటా ఉంది గర్భఫలం కోసం. వాళ్ళ నాన్నగారు పాస్టర్ గారు మార్కు గారు మన దగ్గరికి వాళ్ళు వచ్చారు. మార్కు గారు వచ్చారు, ఆయన భార్య పిల్లలందరూ వచ్చారు. ప్రార్థన చేయనా గర్భఫలం లేదు, ఎంతమంది ప్రార్థన పిల్లలు పుట్టట్లే, ప్రార్థన చేయమంటే ప్రార్థన చేశాం. ప్రార్థన చేసిన తర్వాత కృష్ణవేణి మాధురి మాట్లాడుకొని అబ్బాయి పుడితే అబ్రహాం అని పేరు పెట్టుకుంటాను. ఏం పేరు? నా పేరు పెట్టుకుంటారంట. సరే, మొత్తానికి మగ బిడ్డ పుట్టాలని ప్రార్థన చేసాం. దేవుని కృపను బట్టి అమ్మాయి పుట్టింది. మొత్తానికి అమ్మాయి పుడితే, అన్న అమ్మాయి పుట్టిందే అని, పర్లేదు అబ్బాయి పుట్టాడు ప్రార్థన చేద్దామని మళ్ళీ ప్రార్థన చేసాం. దేవుడు గర్భఫలం ఇచ్చాడు. దేవుని మహాకృప ఏంటంటే రెండో కానుపులో అమ్మాయి పుట్టింది. స్తోత్రం చెప్పండి, దగ్గర స్తోత్రం చెప్పండి. మళ్ళీ బెక్క మొఖం ఏడుస్తూ ఫోన్ చేసి, అన్న అమ్మాయి పుట్టింది, ఉంచుకో ప్రార్థన చేస్తే అబ్బాయి పుడతాడన్న.
ఉంచుకో అబ్బాయి పుడతాడు, ప్రార్థన చేస్తాడన్న. ఉంచుకుంది, ప్రార్థన చేసాం. మూడో కాన్పులో ప్రార్థన చేసాం. దేవుని కనికరం ఏంటంటే అబ్బాయి పుట్టాడు. స్తోత్రము, ప్రైజ్ the lord, హల్లెలూయా. కాబట్టి హన్నా ఒక బాబును పొందుకొని ఏం పేరు పెట్టి చెప్పండి? అర్థమైంది? దేవుని యొద్ద నుండి అడిగి పొంది తిని ఒక అర్థం. రెండో అర్థం, దేవుడు వినెను. ఆయన ప్రార్థన ఆలకించి జవాబునిచ్చే దేవుడు, ప్రార్థన ఆలకించి దీవెనలు ఇచ్చే దేవుడు, ప్రార్థన ఆలకించి మేలులు ఉపకారాలు ప్రసాదించే దేవుడు. గట్టిగా స్తోత్రం చెప్పండి. యోహాను సువార్త 16 అధ్యాయంలో ఒక మాట ఉంది చూడండి. యోహాను సువార్త 16 అధ్యాయం 24వ వచనం, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును. స్తోత్రము, ప్రైజ్ the lord. దేవుడు అంటున్న మాట అది, దేవుడు అంటున్న మాట అది. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడగండి, మీకు నేను ఇస్తాను అంటా ఉన్నాడు. హన్నా అడిగింది, సమూయేలు పొందింది. నువ్వు అడుగు, పొందుకుంటావు. గట్టి స్తోత్రం చెప్పు. యేసై అడుగుతూ ఉన్నాడు, యేసై మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడగండి, నేను మీకు ఇస్తాను అన్నాడు. కనుక దేవుని బిడ్డలుగా మనము ఈ లోకంలో మోకరించటం, అడగటం, పొందుకోవటం, మోకరించటం, అడగటం, పొందుకోవటం, మోకరించటం, అడగటం, పొందుకోవటం, ఇంకంతే. మనం అడగటం, పొందుకోవటం, అడగటము, పొందుకోవటం. దేవుని పిల్లంగా మనం అడిగిన ఎల్లా ప్రభు ఇచ్చి మన సంతోషంగా ఉండాలని కోరుకునే దేవుడు. మనం సంతోషంగా ఉంటే ఆయన సంతోషంగా ఉంటాడు, మనం దుఃఖంగా ఉంటే ఆయన కూడా దుఃఖంగా ఉంటాడు, మనం ఏడుస్తుంటే ఆయన కూడా ఏడుస్తూ ఉంటాడు. యేసయ్య ఏడుస్తాడా? ఏడవడా? అంటే నువ్వు ఏడుస్తుంటే ఆయన నవ్వుతుంటాడా? మరియా మార్తలు లాజరు చచ్చిపోతే సమాధి దగ్గర ఏడుస్తూ ఉన్నారు. వాక్యంలో రాయబడింది యోహాను సువార్త 11 అధ్యాయంలో, యేసు కన్నీళ్లు విడిచెను అని. గట్టి స్తోత్రం చెప్పండి, బిగ్గర స్తోత్రం చెప్పండి. యేసు కన్నీళ్లు విడిచెను. మరియా మార్తలు ఏడుస్తుంటే యేసుక్రీస్తు ఏడవకుండా ఉండలేకపోయాడు, ఆయన ఏడుస్తూ ఉన్నాడు. నువ్వు ఏడుస్తూ ఉంటే ఆయన ఎట్లా ఏడుస్తూ నవ్వుతూ ఉంటాడు? నవ్వుతూ ఉండే వ్యక్తి కాదు. నువ్వు ఏడుస్తుంటే నీ భర్త నవ్వుతూ ఉండొచ్చు, నువ్వు ఏడుస్తుంటే నీ పిల్లలు నవ్వుతూ ఉండొచ్చు, నువ్వు ఏడుస్తుంటే నీ ఇరుగు పొరుగు నవ్వుతూ ఉండొచ్చు, నువ్వు ఏడుస్తూ ఉంటే అందరు నవ్వుతూ ఉండొచ్చు. కానీ యేసు మాత్రం ఏడుస్తూ ఉంటాడు. ఆయన పిలిస్తే పరిగెత్తుకుంటూ వస్తాడు. ఆయన సన్నిధిలో కూర్చొని ఏడుస్తూ ఉన్నాను అనుకో, ఆయన కౌగిలించుకొని నీ ప్రార్థన అంతా విని నీ ప్రార్థనకు సహాయము ఆయన చేస్తాడు.
కనుక దేవుని పిల్లంగా ఏ కష్టంలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఏ ఇరుకులోనో, ఏ ఇబ్బందులో ఉన్నావో, ఏ నిందలో ఉన్నావో వాటన్నిటిలో నీకంటూ ఒక వ్యక్తి ఉన్నాడు, నీతో పాటు ఏడ్చే వ్యక్తి. నీకంటూ ఒక వ్యక్తి ఉన్నాడు, నీ కష్టమంతా చెప్పుకుంటే వినే వ్యక్తి. నీకంటూ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ కష్టమంతా విని దానికి సహాయం చేసే వ్యక్తి ఎవరు అంటే యేసుక్రీస్తు. ఆయన ప్రార్థన ఆలకించువాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఆయన ఆమేన్ అనువాడు. ఆయన ప్రార్థన ఆలకించువాడు అంత మాత్రం కదా, ఆమేన్ అనువాడు అనమాట. కాబట్టి ప్రభు పిల్లంగి లోకంలో బ్రతుకుతున్నప్పుడు హన్న ఎలాగైతే అడిగి పొందుకుందో అలాగ నువ్వు కూడా అడిగి యేసయ్య దగ్గర నుంచి పొందుకోలేదంటూ ఏదీ లేదు, ఏదీ లేదు, ఏదీ లేదు, ఏదీ లేదు. మనం పొందుకోలేదంటూ ఏదీ లేదు, అన్నీ పొందుకుంటాం. ఏం కావాలి నీకు? కావాల్సిందల్లా వస్తుంది యేసయ్య కాడి నుంచి. యేసయ్య నేను చనిపోతా అన్నదానికే జవాబు కానీ మనకి ఆశీర్వాదకరమైనది ఏది అడిగినా అందులో ఆయన ఖచ్చితంగా సహాయం ఉంటుంది. కాబట్టి అడుగు, ఆయన దగ్గర నుంచి పొందుకో, ఆయన కొరకు సాక్షిగా జీవిస్తావు. దేవుని పిల్లంగి లోకంలో మనం జీవిస్తున్నప్పుడు హన్న అడిగి పొందుకుంది, మంచి పేరు పెట్టుకుంది. యేసయ్య అంటాను, మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడగండి, నేను మీకు ఇస్తా అన్నాడు. అడగండి. రైట్. అయితే సమూయేలు పుట్టిన తర్వాత పరిస్థితులు మారిపోయినాయి. సమూయేలు పుట్టిన తర్వాత పరిస్థితులన్నీ మారిపోయినాయి. ఏం మారిపోయినాయి? ఏం మారిపోయినాయి? పరిస్థితులు ఏం మారిపోయినాయి చూద్దాం ఒకసారి. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుచూ వచ్చెను, ఆమెకు కోపం పుట్టించుచూ వచ్చెను. 10వ వచనం, 10వ వచనం. బహు దుఃఖక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచుండెను. బా, హన్నాకి పిల్లలు లేనందువలన తన వైరి అయిన పెనిన్నా చూసి కోపం పుట్టించే మాటలు, కోపం పుట్టించే మాటలు, దుఃఖాన్ని కలిగించే మాటలు, అవమానపరిచే మాటలు మాట్లాడుతూ ఉంటే ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో దేవుని మందిరంలోనికి వచ్చి ఏడుస్తూ ప్రార్థన చేస్తా ఉంది. ఎందుకు అలా? యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుచూ వచ్చెను, ఆమెకు కోపం పుట్టించుచూ వచ్చెను. 10వ వచనం.
10వ వచనం, బహు దుఃఖక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచుండెను. బా, హన్నాకి పిల్లలు లేనందువలన తన వైరి అయిన పెనిన్నా చూసి కోపం పుట్టించే మాటలు, కోపం పుట్టించే మాటలు, దుఃఖాన్ని కలిగించే మాటలు, అవమానపరిచే మాటలు మాట్లాడుతూ ఉంటే ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో దేవుని మందిరంలోనికి వచ్చి ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంది. ఎందుకు అలాగే అంత దుఃఖం ఎందుకు అంటే పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే మాట్లాడిన మాటలకి లూకా సువార్త మొదటి అధ్యాయం 24 వచనంలో మనం మాట గమనించినప్పుడు ఒక మాట చూడండి. లూకా సువార్త మొదటి అధ్యాయము 24వ వచనం, 24వ వచనం. ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెత్తు గర్భవతి మనుషులలో నాకుండిన అవమానమును, అబ్బా, నాకుండిన మనుషులలో నాకుండిన అవమానమును తీసివేయుటకై. అబ్బా, ఎంత మంచి మాట అండి. వృద్ధాప్యంలోకి వచ్చారు జకరియా ఎలిజబెత్తులు. వృద్ధాప్యంలోకి వచ్చిన ఆ దంపతులకి యేసయ్య మంచి గర్భఫలం ఇచ్చాడు. ప్రవక్తని బాప్తిసం ఇచ్చి యోహాన్ని ఇచ్చాడు. ఆమె యోహాను గర్భం ధరించినప్పుడు తాను అనుకుంటుంది, మనుషులలో నాకుండిన అవమానం తొలగించటానికే ఆయన నాకు ఈ గర్భఫలం ఇచ్చాడు అని. గట్టి స్తోత్రం చెప్పండి, బిగ్గర స్తోత్రం చెప్పండి. ఇప్పుడు హన్న పెనిన్నా మాట్లాడుతూ ఉంటే, సూటిపోట్లు మాట్లాడుతూ ఉంటే అవమానంతో తట్టుకోలేక దేవుని సన్నిధిలో ఏడుస్తూ ఉంది, దేవుని సన్నిధిలోకి వచ్చి ఏడుస్తూ ఉంది. పిల్లలు లేని జీవితం ఒక అవమానకరమైంది. పిల్లలు లేని వ్యక్తులను సూటిపోటి మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఆ మాటలు వింటున్నప్పుడు ఏ వ్యక్తికైనా కోపం వస్తుంది, ఏ వ్యక్తికైనా దుఃఖం వస్తుంది, ఏ వ్యక్తికైనా కన్నీళ్ళు వస్తాయి, ఏ వ్యక్తికైనా సరే హృదయం నలిగిపోయి వేదంతో నింపడి కన్నీళ్ళు అట్లా దారులు కారుతూ ఉంటాయి. అంత మాత్రమేనా? ఆదికాండం 30 అధ్యాయం 1 వచ్చిన ఒకసారి చదవండి ఒకసారి. అంత మాత్రమే కాదు, ఇంకొక భయంకరమైన సంఘటన మనం చూస్తాం. పిల్లలు లేని వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో. ఆదికాండం 31 అధ్యాయము మొదటి 1-2 వచనాలు. రాహేలు తాను యాకోబునకు పిల్లలను కనకపోట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని ఎడల నేను చచ్చేదను. అబ్బా, అవమానం చూడండి, ఏ రకంగా దుఃఖం ఉంది, దుఃఖం ఉంది, కన్నీళ్ళు ఉన్నాయి, నలిగిపోయిన పరిస్థితి అంతా హృదయంలో ఉంది. ఈ నలిగిపోయిన పరిస్థితిలో దుఃఖం మధ్య, కన్నీళ్ళ మధ్య అక్కకలు చూస్తే పిల్లలు ఉన్నారు.
అక్క కళ్ళు చూస్తే పిల్లలు ఉన్నారు, తన కళ్ళు చూస్తే పిల్లలు లేరు. ఏం చేయాలి ఇప్పుడు? యాకోబు దగ్గర వచ్చి నాకు సంతానం ఇస్తావా ఇవ్వవా? ఇవ్వకపోతే నేను చచ్చిపోతాను అంటే అవమానం ఎంత పరిస్థితిలోనికి ఒక వ్యక్తిని తీసుకెళ్తుంది, చనిపోయే స్థితిలో తీసుకెళ్తుంది. బ్రతకటం వేస్ట్, చచ్చిపోతే పోయింది బాధ, చనిపోతే పోయింది ఈ అవమానం, చనిపోతే పోయింది ఈ నిందలు, చనిపోతే పోతే ఈ కష్టాలు, చనిపోతే పోతే ఈ ఇబ్బందులు, చనిపోతే పోతాయి. ఒక తల్లి ఏమో ఏడుస్తుంది, ఇంకో తల్లి ఏమో అవమానం తొలగించబడుతుంది, ఇంకో తల్లి ఏమో ఏం చేస్తుందంటే నేను చనిపోతాను అంటుంది. పిల్లల స్థితి ఎంత భయంకరమైందంటే అది అవమానకరమైంది. పిల్లల స్థితి ఎంత భయంకరమైందంటే అది నిందలతో కూడింది. పిల్లల పరిస్థితి ఎలాంటిదంటే చనిపోయే పరిస్థితి. అలాంటి పరిస్థితిలో దేవుడైన యెహోవా హన్నాను ఆదుకున్నాడు, నిన్ను ఆదుకుంటాడు. గట్టి స్తోత్రం చెప్పు, బిగ్గరగా స్తోత్రం చెప్పు. నీ నిందలన్నేసిన తొలగిపోనుగాక, నీ సూటిపోటి మాటలన్నేసిన తొలగిపోనుగాక, నీ కష్టాలన్నేసిన తొలగిపోనుగాక, నీ శ్రమలన్నేసిన తొలగిపోనుగాక, యేసు నామములో నీకు సహాయం అనుగ్రహించబడును గాక. ఎప్పుడైతే సమూయేలు హన్నా గర్భాన పడ్డాడో, దేవుడైన యెహోవా ఆ గర్భంలోకి సమూయేలుని ఇచ్చాడో, పరిస్థితులు మారిపోయిందంటే వైరైన పెనిన్నా నోటికి తాళం పడింది. దేవుని పిల్లమైన మనము సమూయేలు హన్నా గర్భంలోకి వచ్చి మరుక్షణమే వైరి అయిన పెనిన్నా నోటికి తాళం పడి సూటిపోటి మాటలన్నీ ఆగిపోయినాయి, అవమానకరమైన మాటలన్నీ ఆగిపోయినాయి, నిందలన్నీ ఆగిపోయినాయి, హృదయంలో దుఃఖమంతా తొలగిపోయింది, ఉల్లాస వస్త్రంతో నింపబడింది, ఆరాధిస్తూ గంతులు వేసి ఉత్సాహంగా జీవించే భాగ్యంలోకి వచ్చింది. అంతే. యేసయ్య నీకు సహాయం చేసాడు అంటే నిన్ను గురించి మాట్లాడే వాళ్ళందరి నోళ్ళకి తాళాలు పడతాయి. యేసయ్య నీ సహాయం చేయలే కానీ నిన్ను గురించి నోరు తెరిచి మాట్లాడే నోళ్ళు మొత్తానికి తాళాలు పడతాయి. అప్పుడు నువ్వు ప్రశాంతంగా జీవించవచ్చు. లేదనుకో ఆ మాటలు వినలేక ఇబ్బంది పడాలి. అబ్బో ఎంత ఇబ్బందో, అది పడేళ్ళు చేసిద్ది బాధ, పడేళ్ళు చేసిద్ది బాధ. నువ్వు పిల్లలిపోతే, దేవుడు పిల్లలిపోతే అంత మాత్రాన హన్నా ఏదో పనికి మళ్ళీ మాట్లాడుతూ ఉంటే ఆ తల్లికి ఎంత బాధ. అందుకే దేవుడు యెహోవా చేసిన ప్రార్థనలకు ఇచ్చి గర్భఫలం ఇచ్చాడు. ఆ పనికి మళ్ళీ మాట్లాడి నేనే బాధ పోయింది, ఆ నిందలన్నీ తొలగిపోయి అవమానాలు ప్రశాంతంగా జీవించే భాగ్యం దొరికింది. యేసయ్య నీకు అట్టే ధన్యకరమైన జీవితం లేదా? ఇచ్చాడు లేదా? ఇచ్చాడా? ఇచ్చాడు లేదా? ఇస్తే 2 సార్లు స్తోత్రం చెప్పు. అప్పుడు మరి మరి రోజుకి ఎన్నిసార్లు ఏడుతున్నా మరి దేవుని సన్నిధిలో?
మన ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఏడుస్తాము, డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏడుస్తాము, ఇంటి పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏడుస్తాము, ఇంటి ఎదురుల దగ్గరికి వెళ్ళి ఏడుస్తాము, ఇంటి వెనకాల దగ్గరికి వెళ్ళి ఏడుస్తాము, అందరి దగ్గరికి వెళ్తాము. దేవుడి కాడికి వచ్చి ఆడం మనం. అది మన మైనస్ అన్నమాట. కానీ హన్న అయితేనేమో ఎవరి దగ్గరికి వెళ్ళా, అబ్బాయి వీళ్ళందరూ సహాయం చేసేవాళ్ళు కాదు, ఎమ్మెల్యే ఏం సహాయం చేయడు, ఇరుగు పొరుగు వాళ్ళు ఏం సహాయం చేయరు, డాక్టర్లు ఏం సహాయం చేయరు, కాబట్టి దేవుడైన యెహోవా సహాయం చేస్తాడు కాబట్టి ఆయన దగ్గర మోకరించి కన్నీళ్ళు విడవాలని ఆయన దగ్గర మోకరించి కన్నీళ్ళు విడిచింది. నిందలన్నీ ఆగిపోయి, అవమానం అంతా ఆగిపోయింది, ఈ లోకంలో ఉన్న బాధ అంతా తొలగిపోయి ప్రశాంతంగా జీవించే భాగ్యం దొరికింది. నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళి కన్నీళ్ళు విడిచినా నీకు సహాయం రాదు, కానీ యేసు దగ్గరకు వచ్చి కన్నీళ్ళు విడిస్తే సహాయం వస్తుంది, సహాయం వస్తుంది, ఆయన దగ్గర సహాయం వస్తుంది. యేసయ్య ఖచ్చితంగా సహాయం చేసే దేవుడు. మనం యేసయ్య దగ్గర వచ్చి కన్నీళ్ళు ఇవ్వడం అది మనకున్న పెద్ద దరిద్రం అన్నమాట. యేసయ్య దగ్గర వచ్చి కన్నీళ్ళు విడవండి, యేసయ్య దగ్గర వచ్చి కన్నీళ్ళు విడవండి. మీ కుటుంబ పరిస్థితులు నిమిత్తం విడవండి, మీ ఆధ్యాత్మిక జీవితం విషయమే కన్నీళ్ళు విడవండి, మీ భర్తల కోసం కన్నీళ్ళు విడవండి, మీ పిల్లల కోసం కన్నీళ్ళు విడవండి, మీ పరిస్థితుల కోసం కన్నీళ్ళు విడవండి. యేసయ్య దగ్గర కన్నీళ్ళు విడిచి నీ ప్రతి పరిస్థితి ఆయన ముందు ఉంచి కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేయాలే కానీ అన్న పరిస్థితి మార్చిన దేవుడు నీ పరిస్థితి మార్చగలడు. పెనిన్నా నోటికి తాళం వేసిన దేవుడు నీ కుటుంబంలో నిన్ను గురించి మాట్లాడే నోటికి తాళం వేయగలడు. నీకు సహాయం ఇచ్చి నిన్ను ఉన్నతమైన స్థితిలో లేవనెత్తి నిలబెట్టగలడు ఆయన. గట్టిగా స్తోత్రం చెప్పు, బిగ్గరగా స్తోత్రం చెప్పు, రెండు చేతుల స్తోత్రం చెప్పు. దేవుని పిల్లలమైన మనం దేవుని సన్నిధిలో కన్నీళ్ళు విడుస్తూ ప్రార్థన చేయని సంతోష గానాలతో జీవించే భాగ్యం దొరుకుతుంది. చేస్తున్నామా ప్రార్థన? రోజు కనీసం 3 గంటలు ప్రార్థన చేస్తున్నామా? మీరేమనుకోని చెబుతా మాట, తిట్టుకుంటారు నన్ను. డబ్బాలో రాళ్ళు వేసినట్లు లోకంలో నమ్మొచ్చారంటే మాట్లాడేస్తాం గంటల గంటలో. దేవుని దగ్గర వచ్చి నోట్లోంచి మాట రాదు. ప్రార్థన చేస్తామా మనం? మాట్లాడండి, ప్రార్థన చేస్తామా? రోజుకి ఎంతసేపు ప్రార్థన చేస్తున్నాము? 100 సంవత్సరాలు బతుకక్క. వీళ్ళందరూ రోజు 4-5 గంటలు ప్రార్థన చేస్తారు. అందుకే చెప్పాలా, నువ్వు చెప్పావు పావు గంట. దేవుని పిల్లంగి లోకంలో బ్రతుకుతున్నప్పుడు పావు గంటకి ఏం వచ్చిందండి? మనమంతా కూడా కనీసం రోజుకు ఒక 3 గంటలు ప్రార్థన చేయాలి. ఈజీ. 5ంటికి లేచి 6ంటికి ప్రార్థన చేసి ఒక గంట, సాయంత్రం వచ్చేసి ఎక్కువ సమయం ఉంటుంది 2 గంటలు ప్రార్థన చేసుకుని 3 గంటలు, లేదు 4:30కి లేచి 6ంటికి ప్రార్థన చేయ గంటన్నర, సాయంత్రం వచ్చి శుభ్రంగా 9ంటికి నుంచి 10:30 ప్రార్థన చేయ గంటన్నర, 3 గంటలు ప్రార్థన అయిపోయాయి. ఖాళీగా ఉన్న ఉదయం ఒక గంట, మధ్యాహ్నం గంట, సాయంత్రం ఒక గంట అయిపోయాయి.
ఏమిటి స్తోత్రం చెప్పు. అయిపోయింది, 3 గంటల ప్రార్థన అయిపోయింది. 3 గంటల ప్రార్థన అయిపోయింది. నీ కష్టం అంతా చెప్పొచ్చు, నీ భారం అంతా చెప్పొచ్చు, నీకున్న సకల ఉపద్రవాలన్నీ చెప్పొచ్చు, ఆయన దగ్గర నుంచి సహాయం పొందుకోవచ్చు. మంచి సహవాసం యేసే మనకిచ్చాడు. కనుక దేవుని పిల్లమైన మన దేవునిలో పావు గంట, అరగంట, 20 నిమిషాలు ప్రార్థన చేసి పక్కన పెట్టేసేయండి. ఉదయం గంట, మధ్యాహ్నం గంట, సాయంత్రం గంట ఖాళీగా ఉన్న వాళ్ళు ప్రార్థన చేయండి. ఖాళీ లేదు, ఉదయం గంటన్నర, సాయంత్రం గంటన్నర ప్రార్థన చేసేయండి, ఇబ్బంది ఏం లేదు. నీ కోసం ప్రార్థన చేయి, నీ భర్త కోసం ప్రార్థన చేయి, నీ పిల్లల కోసం ప్రార్థన చేయి, నీ అప్పుల కోసం ప్రార్థన చేయి, నీ రోగం కోసం ప్రార్థన చేయి, నా కోసం ప్రార్థన చేయి, సంఘం కోసం ప్రార్థన చేయి, సమాజం కోసం ప్రార్థన చేయి. నా కోసం ప్రార్థన చేసి టీవీ ఆరాన్ ఛానల్ పరిచర్య, చిలకలపల్లి పరిచయం, కోళ్ళపొడి పరిచర్య, విజయవాడ పరిచయం, వీటన్నిటి కోసం ప్రార్థన చేసి, నీ కోసం ప్రార్థన చేసి, మన సంఘ బిడ్డల కోసం ప్రార్థన, సమాజం కోసం ప్రార్థన చేసి 3 గంటలు అయిపోయింది. నేను చెప్పలేంది. రాత్రి నాకు ఒక అక్క ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే నేను ఫోన్ తీయలేదు, అప్పుడు నేను కొంచెం బిజీగా ఉండి. తర్వాత నేను ఫోన్ చేసా, ఫోన్ తీయలే, అక్క ఫోన్ తీయలే, ఫోన్ కట్ చేసింది. ఆ తర్వాత అక్క ఫోన్ చేసింది, 11 గంటలకు ఫోన్ చేసింది. ఏంది అక్క ఇప్పుడు ఫోన్ చేసి నిద్రపోలేదు అంటే, నిద్రపోలేదు తమ్ముడు అంది. ఏం చేస్తున్నాను? ప్రార్థన చేస్తున్నాను. ఏది 11 దాకా అన్న. టైం చూసాక అంత అయింది కానీ అంతసేపు ప్రార్థన చేశాను, నాకు తెలియదు అంది. గట్టి స్తోత్రం చెప్పు. టైం చూసేలకి నాకు 11 అయింది తమ్ముడా, నాకైతే తెలియలేదు, ఎంత ప్రార్థన చేసిందని నాకు తెలియలేదు అంది. ఇంచుమించు అక్క నాకు ఫోన్ చేసి 9 ఫోన్ చేసింది. 9 ఫోన్ చేసింది. నేను ఆ టైంకి రెస్పాండ్ కాలేకపోయాను. తర్వాత నేను మళ్ళీ రిటర్న్ కాల్ చేశాను. రిటర్న్ కాల్ చేస్తే కాల్ తీయలే, కట్ చేసింది. అక్క కట్ చేయదు, కట్ చేసింది. ఎందుకు కట్ చేసింది అని చెప్పి నేను ఆలోచన చేస్తా ఉన్నా. ఏమో లేని నేను అందరికీ ఫోన్లో ప్రార్థన చేస్తా ఉన్నా. అక్క 11ంటికి ఫోన్ చేసింది. 9 గంటల నుంచి 11 దాకా ప్రార్థన చేసింది. 2 గంటలు. ఉదయం లేచి ఈజీగా ఒక గంట ప్రార్థన చేసి ఉంటుంది, 3 గంటలు. ఖాళీ ఉంటే మధ్యాహ్నం ఒక గంట ప్రార్థన చేస్తుంది, 4 గంటలు. పోయేది ఏముందండి, అంతా వచ్చేదేగా. ఏం పోయింది? ఏం పోయింది? పోయిందల్లా వచ్చేదే. గట్టిగా స్తోత్రం చెప్పు, బిగ్గరగా స్తోత్రం చెప్పు. పోయిందల్లా పోయిందల్లా. ఒక ఆయన గుర్రం పోయిందంట. ఆయన ప్రార్థనకి వెళ్తున్నాడు, అక్క నీ కష్టాలన్నీ వేసిన వాళ్ళు తొలగిపోను కాక. గుర్రం పోయిందంట. గుర్రం మంగళనే ఆయన ప్రార్థనకి వెళ్ళే, గుర్రం మంగళే ఆ పక్కింటి వాడు వచ్చానంట, ఒరే బాబు మీద గుర్రం పోయిందిరా, ఏంది మీకు 10 గుర్రాలు 10 గుర్రాలు గుర్రం పోయిందిరా అని చెప్పానంటే పని వాడిని అడిగాను, ఎర్రా బాబా గుర్రాల మేపాడు ఏం చేసి అన్న, అయ్యగారు గుర్రం పోయిందంట. అదే మేలుకోలే అన్న అంట. పోతే ఎవరండి మేలు కనుక్కుంటారా? మేలు అదే మేలుకోలే అన్న అంట. తర్వాత గేదె పోయిందంట. మీకున్న 5 గేదెలు ఒక గేదె పోయిందని చెప్పండి, గేదె పోయిందంటే పోయిందంట, అదే మేలుకోలే అన్న అంట. కబడ్డీ ఆడుతా ఆడుతా కొడుకు కాలు ఇరిగిపోయిందంట. ఒరే మీ కొడుకు కాలు ఇరిగిపోయింది కబడ్డీ ఆడుతుంటే అదే మేలుకోలే అన్నాడంట. వీడికి మైండ్ పోయిందిరా. ప్రార్థనకు పోయి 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 గుర్రం పోతే మేలంట, గాడిద పోతే మేలంట, గేదె పోతే మేలంట, కాలు పోతే మేలంట, ఈసారి ప్రాణం కూడా పోతే మేలంట. మరి మేలే.
ఒక గుర్రం భయం 10 గుర్రాలు తెచ్చిందంట. ఒక గేదె పోయి 10 గేదెలు తెచ్చిందంట. ఎరా మేలా కాదా? మేలా కాదా? గుర్రం పోతే ఒక గుర్రం పోయింది, అది పోయి ఏం చేసింది? 10 గుర్రాలతో సహవాసం చేసింది అనుకుంటే ఇంటికి వచ్చింది, దాంతో పాటు 10 వచ్చినాయి. చెప్పు గేటికి స్తోత్రం చెప్పు. గేదె పోయింది, అది తిరిగి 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 సహవాసంలో 10 గేదెలు బాగా సహవాసం చేసుకుంది. శుభ్రంగా తన ఇంటికి కొన్ని రోజుల తర్వాత ఇంటికి దారి పడితే దాని ఇంటికి 10 వచ్చినాయి. ఏం చెప్పరైంది? మాకు కాదు అన్నట్టుగా ఉంది మీ పని అంతా. చెప్పు గట్టికి స్తోత్రం చెప్పు. ఇప్పుడు దేశం మీద యుద్ధం వచ్చింది. ఆ దేశం మీద యుద్ధం వచ్చేలాగే రే ఇంట్లో ఉన్న మా పిల్లలందరూ తీసుకొని రండి రా, తీసుకొని రండి అంటే చెప్పి యవనస్తులందరిని తీసుకెళ్తున్నారు. వీళ్ళ ఇంటికి వచ్చాడు. మీ ఇంట్లో యవనస్తుడు అవున్నాడయ్యా, వాడు రమ్మను, యుద్ధానికి కావాలో రాజుగారికి రమ్మను అని చెప్పండి. ఒరే పెద్దడా రారా అన్నాడు. వాడు కుంటుకుంటా కుంటుకుంటా కుంటుకుంటూ వచ్చాడు ఇంట్లోంచి బయటికి. వాడిని చూస్తే కుంటాడు. ఒరి కుంటాడా అన్నాడు. ఆ కుంటాడు అన్నాడు. అట్టయితే నువ్వు వద్దులేరా, నువ్వు కుంటూ యుద్ధానికి పనికి నువ్వు ఇంట్లోనే ఉండి వెళ్ళిపోయారు. అందరు కొడుకులు ఏమో యుద్ధానికి పోయి కాళ్ళు చేతులు పోగొట్టుకునే, అందరు కొడుకులు ఇద్దరు పోయి చచ్చిపోయా, వీడు మాత్రం ఇంట్లో కూర్చుని. గట్టి స్తోత్రం చెప్పండి, దగ్గరకు స్తోత్రం చెప్పండి. మేలా కీడా? ప్రార్థన ప్రవలీత అట్లానే ఉంటుంది పరిస్థితి. గట్టి స్తోత్రం చెప్పు. ప్రార్థనా పరులై ప్రార్థన చేస్తూ ఉండగానే పోయేది ఏం లేదు. ఒకరు పోయినా కానీ పోయినంత సగం తీసుకుని చక్రవడ్డీతో తీసుకుని వచ్చింది. తీసుకున్నట్లు పరిస్థితి అట్లా కల్పిస్తాడు యేసయ్య. పరిస్థితులు అట్లా కల్పిస్తాడు. ఒక్క పిల్లోడు కూడా లేడు కదా. అయితే అన్నాకి గర్భం ఎప్పుడైతే వచ్చిందో ఒకటంటే ఒకటి, ఒకటంటే ఒకటి, ఒకటంటే ఒకటి, అన్నాకి సమయం తర్వాత 5 పిల్లలు పుట్టారు. ఎంతమంది? 3 మగ పిల్లలు, 2 ఆడపిల్లలు, మొత్తం ఎంతమంది వచ్చారు? 5 వచ్చారు. సమయాలతో కలిసి మొత్తం 6. ఇప్పుడు మేలా కాదా? మేలా కాదా? పిల్లల్లో కొన్ని ఉంటే మేలా కాదా? సూటిపోట్లు మేలా కాదా? నిందలవమానాలు మేలా కాదా? అవన్నీ దేవుని సన్నిధిలో ఏడటం, కన్నీళ్ళు విడటం మేలా కాదా? మేలా కాదా? అది ఏసై సన్నిలు ఏడిచింది కాబట్టి మేలయ్యింది, లేకపోతే తేలయ్యేది, అది తేలయ్యేది. కాబట్టి మీరు ఎవరి దగ్గర కన్నీళ్ళు విడవద్దు, యేసు దగ్గర కన్నీళ్ళు విడవండి. యేసు నామంలో నీ దుఃఖాలన్నీ సంతోషంగా మార్చబడతాయి. సమూయేలు పుట్టిన తర్వాత జరిగిన మార్పులయ్యండి, మార్పులయ్యి. ఏ మార్పు? పెనిన్నా నోటికి తాళం పడితే హన్న ప్రశాంతంగా జీవించే భాగ్యం దొరికింది. ప్రశాంతంగా జీవించే భాగ్యం దొరికింది. నిందలు అవమానాలు తొలగిపోయి గౌరవ మర్యాదలతోటి ఘనతతోటి జీవించే భాగ్యం దొరికింది. కాబట్టి ప్రభు పిల్లంగా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు, ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు, దేవుని పిల్లంగా ఈ లోకంలో మనకి ప్రతికూల పరిస్థితులు 100కి 100% ఉంటాయి. వాటన్నిటిలో యేసు మాత్రమే నీకు సహాయం చేయగలడు. తల్ల వంచి కళ్ళుమూసి ప్రార్థన చేస్తాం. తండ్రి నీ పాదము స్తోత్రం.
తండ్రి నీ పాదము స్తోత్రం.
ఈ ఉదయకాల వేళలో నన్ను క్షమించమన్న ప్రతి బిడ్డను మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచని, పవిత్రపరచండి, క్షమించండి.
ప్రార్థన లేని జీవితం క్షమించండి. రోజుకి ఉదయం 1 గంటన్నర, సాయంత్రం 1 గంటన్నర, 3 గంటలు ఖాళీగా ఉంటే ప్రభా పనికి పోకుండా ఉదయం 1 గంట, మధ్యాహ్నం 1 గంట, సాయంత్రం 1 గంట, 3 గంటలు ప్రార్థన చేసిన భాగ్యం కోరుకున్న ప్రతి బిడ్డకు దయచేయండి. నన్ను క్షమించయ్యా, నా హృదయంలో పాపం ఉందన్న ప్రతి బిడ్డను మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి నీ కుమారులు కుమార్తెలుగా మీరు ముద్ర వేసి మీ దీవెనలు దయచేయమని, కూడి వచ్చిన ప్రతి బిడ్డను మీ కుమారులు కుమార్తె లెక్కలో చేర్చి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని, లైవ్ వీక్షిస్తున్న ప్రతి బిడ్డకు ఇటు ధన్యత ప్రసాదించమని యేసయ్య నామంలో ప్రార్థన చేసిన తండ్రి, ఆమేన్. అందరు లేచి నిలబడదాం, ఓ పాట పాడుకోవచ్చుండగా.
ప్రార్థనా అవసరతలకై సంప్రదించండి. మా అడ్రస్ జీసస్ హోలీ చర్చ్, పోలిరెడ్డిపాలెం గ్రామం, చిలకలూరిపేట మండలం. Cell number 7780223625.